శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణపతయే నమః. శ్రీ లలితా మహాత్రిపుర సుందర్యై నమః. ఈరోజు మనం సౌందర్యలహరిలోని ఎనభై ఆరవ శ్లోకానికి అర్థం తెలుసుకోబోతున్నాం. మృషా కృత్వా గోత్రస్ఖలన మత వైలక్ష్యనమితం లలాటే భర్తారం చరణకమలే తాడయతి తే చిరాదంతశల్యం దహనకృతమున్మూలితవతా తులాకోటిక్వాణైః కిలికిలితమీశానరిపుణా. మృషాకృత్వ పొరపాటున జరిగిన క్రియ అంటున్నారు. గోత్రస్ఖలనం, గోత్రస్ఖలనం అంటే భార్య ఎదుట మరో స్త్రీని పొగడటం. అతః పిమ్మట, వైలక్ష్య నమితం ఏమి చేయడానికి తోచక నివ్వెరపోవటం. భర్తారాం పతి అయిన పశుపతి, తే నీ యొక్క, చరణకమలే పాదకమలము చేత, లలాటే పాలభాగమున, తాడయతి సతి, తాడయతి సతి అంటే తన్నులు తిన్నాడు సతి చేత అని. తాడయతి సతి ఈశాన రిపుణ, అది చూసి అమ్మవారు శివుడి యొక్క పాలభాగాన్న తన్నగానే అది చూసిన ఈశ్వరుని యొక్క శత్రువు ఈశాన రిపుణాహ, శివునకు శత్రుడెవరు? మన్మధుడు. చిరాత్ చిరకాలం నుండి తన మనసులో చిరాత్ అంతఃశల్యం, చిరాత్ అంతఃశల్యం చిరకాలం నుంచి మనసులో ఉన్న బాధ, శల్యం అంటే బాధ. ఎందుకుంది బాధ అంటే దహనకృత అమున్మూలితవత, దహ దహనకృతం అంటే హరుని యొక్క క్రోధాగ్నికి దహనం అయినాడు మన్మధుడు కనుక అంతఃశల్యం లోపల బాధ ఉంది, హృదయంలో బాధ ఉంది. ఉన్మూలితవత ఆ బాధ అంతా పైకొచ్చేసింది, పెళ్ళగించబడినదయ్యి. తులాకోటి క్వాణై విపరీతంగా నవ్వేశాడు. క్వాణై కిలికిలితమీశాన రిపుణాహ అన్నారు. బాగా నవ్వేశాడు, కిలకిలా నవ్వేశాడు మన్మధుడు. ఎందుకు నవ్వాడు అంటే అమ్మవారు తన యొక్క పాదం చేత స్వామివారిని తాడనం చేయగానే మన్మధుడికి నవ్వొచ్చింది. ఆ నవ్వు ఎలా ఉంది అంటే కిలకిలా రావాలు చేసింది. ఆ నవ్వు స్వామివారికి ఎలా వినిపించింది అంటే అమ్మవారి యొక్క కాలి అందెల సవ్వడి వలె వినిపించింది. తులాకోటి క్వాణైహి కాలి అందెల అంచుల యందు ఉంచబడిన మణిగంటల సవ్వడి వలె వినపడింది. నిజానికి నవ్విందెవరు అంటే మన్మధుడే నవ్వేశాడట. కానీ ఎవరికీ మన్మధుడు కనపడడు, ఎందుకంటే మన్మధుడికి ఆకారం లేదు.
మన్మధుడు ఎల్లప్పుడూ అమ్మవారి ముఖాన్ని ఆవాసంగా చేసుకుని ఉంటాడు కనుక శివుడికి కనపడలేదు. భావాన్ని ఒకసారి విందాం. తల్లి జగన్మాత, పొరపాటున అకస్మాత్తుగా నీ సన్నిధినందు మరో యువతి పేరు చెప్పి ఏమి చేయాలో తోచక నీ పాదములకు దాసుడైన శివుని నీవు చరణకమలముతో తాడనం చేయగా ఆ శివుడి యొక్క శత్రువైన మన్మధుడు అది చూసి తన మనసులో ఉన్న చిరకాలం నుంచి మనసులో ఉన్న బాధను ఒక్కసారిగా తొలగించుకున్నవాడై మన్మధుడు కిలకిలా నవ్వాడు. ఆ నవ్వులు ఎలా ఉన్నాయి అంటే నీ కాలి అందల సవ్వడి వలె ఉన్నది. శ్రీమాత్రే నమః.